చిన్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? మీ chandrababu naidu పరిపాలన ఎలా ఉంది? మీ విద్యార్థులు కదా, చెప్పండి.
చంద్రబాబు పరిపాలన అసలు బాగోలేదండి. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే ప్రతి పథకం ఇంటికి వచ్చి మరీ సచివాలయం వాలంటీర్ ప్రతి ఒక్కరు ఇంటికి వచ్చి మరీ ప్రతిదీ తీసుకెళ్ళారు. ఇప్పుడు ఏంటంటే ప్రతిదానికి సచివాలయంకి వెళ్ళాలా? సచివాలయంలో ఆధార్ కార్డులు అడుగుతున్నారు, రేషన్ కార్డులు అడుగుతున్నారు. దానికి అది పట్టుకెళ్తే మళ్ళీ ఒరిజినల్ తీయండి, జిరాక్స్లు అక్కర్లేదు అంటున్నారు. మళ్ళీ ఒరిజినల్ తెస్తే మళ్ళీ జిరాక్స్లు తేవండి, లేకపోతే పని అవ్వదు, లేకపోతే రేపు రండి అని చెప్తున్నారు.
మీకు ఫీజు రింబర్స్మెంట్ వచ్చిందా ఈ కూటమి ప్రభుత్వంలో?
రావట్లేదు, ఒక్కసారి కూడా రావట్లేదు. 2 years అయింది నేను జాయిన్ అయ్యి, 2 years second year complete అవుతుంది.
ఏది బీటెక్కా?
బీటెక్ ఫీజు రింబర్స్మెంట్ రూపాయి కూడా పడలేదు.
ఓకే. ఫీజు రింబర్స్ అసలు పడలేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం
వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నేను డిప్లొమా చేశాను, ప్రతి ఒక్క ఫీజు రింబర్స్మెంట్ కూడా పడ్డది.
పడిందా?
పడదు,
ఇప్పుడు మీకు స్కాలర్షిప్లు కానీ అమ్మఒడి కానీ, ఏ అమ్మఒడి వేశారు కదా, ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమంది
ఏది లేదు. అమ్మఒడి ఎంతమందికి వేశారండి?
కొంతమందికి వేశారు,
పిల్లలు ఉంటే అంతమంది వేసే అమౌంట్.
అంతమంది పిల్లలకి 15,000 15,000 అన్నారు, వేసినా వేసారు.
వేయలేదు.
కాబట్టి అందులో మళ్ళీ 3,000 తగ్గించారు కదా, దేనికి తగ్గించారు? 3,000 తగ్గించారు. 3,000 అంటే క్లాస్ రూమ్లు క్లీనింగ్ అని, బాత్రూమ్స్ క్లీనింగ్ అని చెప్పారు.
అవన్నీ
జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా అదే కదా చేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి 12,000 ఇస్తున్నాడు, 13,000 ఇస్తున్నాడు, ఉన్న డబ్బులు అని దోచేస్తున్నాడు అని చెప్పారు.
జగన్మోహన్ ప్రభుత్వంలో చేశారు కదా.
దేనే దోచే జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకం కూడా అదే, వీళ్ళు పెట్టిన పథకం కూడా అదే. జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలన్నీ కాపీ చేశారు, కాపీ చేసి మళ్ళీ పేస్ట్ చేశారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి చేసినవి కూడా మెడికల్ కాలేజీలు అన్నిటికీ క్లీనింగ్ అని పని వాటిలో 2,000 3,000 ఖర్చు చేశారు.
పేర్లు మార్చారు.
వీళ్ళు కూడా అదే కదా ఖర్చు చేశారు. జగన్మోహన్ రెడ్డి దోచేసాడు చేసేసారని చెప్పారు, అన్నీ చేశారు.
జెండా తీ
కానీ వీళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసి వీళ్ళు పెట్టారు, వీళ్ళు పెట్టినవి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చేస్తానని కూడా చెప్పాడు, చేస్తానన్నాడు కూడా చేసి చూపించాడు కూడా. వీళ్ళేంటి సూపర్ 6 అని ఇచ్చేస్తానన్నారు, అన్ని ఇచ్చేస్తారు, ఇది ఇచ్చేస్తానన్నారు. సూపర్ 6 పడుతున్నాయి, ఎన్ని పడుతున్నాయి, బోళ్ళు పడుతున్నాయి డబ్బులన్నీ.
పెట్టి బోలంత ఇచ్చేసారు.
అన్ని డబ్బులన్నీ పడి నా జోబులలో తీస్తున్నాను, మా బాంపెట్లో దాస్తున్నాను డబ్బులు, ప్రతి రూపాయి chandrababu naidu వేస్తున్నాడు. వేసింది కాబట్టి కదా అందరూ ఇలా ఉన్నారు. మెడికల్ కాలేజీ కట్టినా కూడా కట్టలేదు అంటున్నారు, సగం.